హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే డివోషనల్ వైబ్స్ అండి, అంటే భద్రకాళి అమ్మ యొక్క దేవస్థానం దగ్గర ఉన్నాను నేను ఎప్పుడైతే. అంటే ఈరోజు శుక్రవారం కారణంగా నేను మీకు నిన్న చెప్పాను కూడా, అంటే ఇక్కడ రద్దీ లేని వీడియో అయితే నిన్న మీకు ప్రజెంట్ చేశాను. ఇప్పుడైతే చూడండి, అంటే క్యాజువల్గా శుక్రవారం లేదా మంగళవారం లేదా అమావాస్య పౌర్ణమి విశేష రోజుల్లో అయితే ఈ దేవస్థానం ఇలా కళకళలాడుతూ ఉంటుంది, భక్తాదులతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ చౌడేశ్వరి దేవస్థానం కూడా ఉంది, తర్వాత కాళభైరవ యొక్క దేవస్థానం కూడా ఉంది, చిన్న గుడి. చూసారా అమ్మవారి ఉగ్రరూపం. మళ్ళీ ఇక్కడ భక్తాదులు ఎలా గుమ్మడికాయ దీపాన్ని అయితే ప్రజెంట్ చేస్తున్నారంటే ఇక్కడ భక్తిని వ్యక్తపరుస్తున్నారో మీరు చూస్తూ ఉంటారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడే అన్నమాట. ఇక్కడ దేవికి సంబంధించిన స్తోత్ర బుక్కులు లేదా నైవేద్యం, అంటే ఆమె యొక్క ప్రసాదము, ముడుపులు కట్టేవాళ్ళు ముడుపులు కట్టడానికి కావలసిన బట్ట కాయిన్స్తో ఇక్కడ రెడీగా ఉంచి ఉంటారండి ఈ దేవాలయానికి సంబంధించిన వాళ్ళు. తర్వాత ఇక్కడైతే చూడండి అక్క దేవతలు ఉన్నారు. ఈమె ముందు కూడా, ఈ ఉగ్రరూపం ముందు కూడా ఈ గుమ్మడికాయ దీపాలు అయితే పెట్టడం జరుగుతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చౌడేశ్వరి దేవి. తరువాత చౌడేశ్వరి దేవస్థానం కూడా ఇక్కడే ఉంది, పక్కలోనే కాళభైరవ దేవస్థానం కూడా ఉంది. లోపలికి ఎంత చక్కగా గుమ్మడికాయ దీపాలు అయితే ఇక్కడ పేర్చడం జరిగింది. విశేష దినాల్లో అంటే అమావాస్య రోజు అయితే ఇక్కడ కాలు పెట్టడానికి కూడా జాగా ఉండదండి. ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంత రద్దీగానే ఉంది. అమావాస్య పౌర్ణమికి అయితే ఇంకా విశేషంగా హోమాలు అవన్నీ జరపడం అయితే జరుగుతుంది. అమ్మవారు ఇక్కడ పూనకం వచ్చి భక్తాదుల కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఇట్టే చెప్పేస్తారన్నమాట. ఉత్సవమూర్తిని అయితే ఎత్తుకొని తిప్పుతూ ఉంటారు ఇక్కడ. ఆమె మనకి పని జరుగుతుంది అంటే కుడివైపుకి తిరగడము, జరగదు అంటే ఎడమ వైపుకి తిరగడము, ఇలా కూడా చేస్తారండి. ఇక్కడ చూడండి అన్నప్రసాదాలను కూడా ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది ఈ ఒక దేవాలయంలో. సో ఈ చోటు కూడా అంచెలంచెలుగా అయితే డెవలప్ అవుతుందండి ఈ దేవస్థానము. నేను వచ్చేటప్పటికి ఇక్కడ అసలు చిన్నపాటి చైర్లు వేసి మన్ను అయితే ఉండేది. అలాంటి ప్లేస్లో ప్రసాదాలని కూడా ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇంకా మంచిగా డెవలప్ చేశారు, మంచిగా టేబుల్స్ అంతా కూడా అరేంజ్ చేసి ఇప్పుడు ఎంచక్కా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోండి మీరు. భద్రకాళి అమ్మ శక్తి పీఠం ఇది వచ్చేసి కోలారు హొసకోట మార్గ మధ్యంలో ఉంటుంది, తావరికెర అనే గ్రామంలో ఉంది. ఇది నిన్న చెప్పాను కదండి, పూజారికి అయితే కళలో వచ్చి ఈమెను ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు అయితే జరపండి, నలుగురికైతే నేనున్నాను, తన ఒక సమస్యల్ని నేను ఆదుకుంటానని చెప్పడం అనేది జరిగింది ఆమె కళ్ళలో వచ్చే అతనికి. కాబట్టి ఇక్కడ దేవాలయాన్ని అయితే చిన్నపాటిగా నిర్మించడం జరిగింది స్టార్టింగ్లో. ఇప్పుడైతే చాలా ప్రచారం జరుగుతుంది, మంచిగా అందరికీ వాళ్ళ వాళ్ళ కోరికలను ఈమె తీర్చడం జరుగుతుంది. కాబట్టి మంచిగా భక్తాదుల క్రౌడ్ అనేది చాలా పెరిగిపోతుందండి ఇక్కడ రోజు రోజుకి. విశేషంగా అమావాస్య రోజుల్లో చెప్పాను కదా, ప్రత్యంగిర దేవ హోమాలు కూడా జరుపుతారు ఇక్కడ. ఆ హోమాలకైతే మిరపకాయలు అలాంటివి వేసి హోమాలను అయితే చేయడం జరుగుతుంది. భక్తాదులు వాళ్ళ రిప్లైస్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు యూట్యూబ్లో కూడా చూసినట్టయితే చాలా వీడియోస్ కూడా ప్రచారం అవుతున్నాయి bhadrakali దేవిది. మంచిగా రిజల్ట్ అయితే ఉంది. మీరంటూ ఇటువైపు వచ్చినప్పుడు మీకు వీలు ఉంటే ఈ దేవస్థానాన్ని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ గుమ్మడికాయ దీపం అనేది వెలిగిస్తే మన కోరికలు అనేవి శీఘ్రంగా ఫలిస్తాయని చెప్పడం జరుగుతుంది. అందుకే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ గుమ్మడికాయ దీపాలు అయితే అంటిస్తారన్నమాట. 9 ప్రదక్షిణాలు అయితే చేసి తాయికి అంటే దేవికి ప్రదర్శనలు 9 ప్రదర్శనలు చేసి 3 రోజులు గుమ్మడికాయ దీపాలు అయితే పెడతారు. తదుపరి 2 వారాలు అయితే నిమ్మకాయ దీపం కూడా పెట్టచ్చు, లేదా బెల్లం అచ్చు దీపం అయితే ఉంటుంది కదా, అది కూడా పెట్టచ్చండి. చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా ఇది వరకే నాకు కూడా మంచిగా రిజల్ట్ వచ్చిందని. నాకు రెండో విషయంలో కూడా మంచిగా రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు నేను ఈ రోజు అయితే ఇంకో విషయానికి వచ్చి ఇక్కడ ముడుపు అయితే కట్టి వెళ్ళాను. నేను కూడా, నాకు కూడా ఈమె నేను నమ్ముతాను కాబట్టి మన ఛానల్కి కూడా మెయిన్ ఫోటోలో ఈమె పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ bhadrakali దేవి మళ్ళీ ప్రత్యంగిరాదేవి ఇద్దరు అయితే ఉంటారండి ఇక్కడ. మంచిగా ఈ దేవస్థానం దగ్గర ఇంకోటి మిరపకాయలని రుబ్బి కూడా వాళ్ళ ఒక నెగటివ్ ఎనర్జీని పోగొట్టుకునేయడానికి వ్యవస్థ అయితే ఇక్కడ చేశారండి. అవన్నీ పరికరాలు కూడా పక్కలో ఉన్నాయి. కాకపోతే ఈ బీగాలు వేసేది గురించి నేను చెప్పాను కదా మీకు, ఆ బీగం అయితే అది నెగటివిటీని పోగొట్టుకోవడానికి శత్రునాశానికి అయితే వేస్తారు. మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈమె అండి నాకు ఈ గుమ్మడికాయ దీపం విశిష్టత మొదటిగా నాకు ఇంట్రొడ్యూస్ చేసిన ఆమె కావేరమ్మ అనేసి. సాక్షాత్ నాకు ఆ రోజు దేవుని తర ఆమె నాకు గైడెన్స్ అయితే ఇచ్చింది. అంటే దేవస్థానం గురించి మా ఇంటి వద్ద ఉన్న ఒక కిరాణా కొట్టు వాళ్ళు అయితే చెప్పారు, కాకపోతే నేను వెళ్ళడానికి వీలు కాలేదు. తదుపరి 5 నెలల తర్వాత వెళ్ళాను. అక్కడ ఈమె నాకు పరిచయం అయింది. అంటే విశిష్టత గురించి ఇంకా మంచిగా చెప్పింది. గుమ్మడికాయ దీపం నువ్వు ఈ రోజే పెట్టి చూడు, నీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందని ఆమె ప్రోవర్స్ వల్ల నేను పెట్టాను. మంచి